ఇటీవల వెలువడిన హేమ కమిటీ నివేదిక సోషల్ మీడియాలో ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే హేమ కమిటీ ఇచ్చిన నివేదికపై ఎంతో మంది స్టార్ సెలబ్రిటీస్ కూడా తమ శైలిలో రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో ఇదే క్రమంలో తాజాగా హేమ కమిటీ నివేదికను ప్రతి ఒక్కరూ స్వాగతించాలి అంటూ సినీ నటి, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు kushboo కమెంట్ చేశారు. ఇక ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా kushboo రాణించిన సంగతి తెలిసిందే. ఇక kushboo మాట్లాడుతూ ప్రతి ఇండస్ట్రీలోనూ సినీ ఇండస్ట్రీ తరహా పరిస్థితుల్లో ఉన్నాయి అంటూ తన ఆవేదన వెల్లడించింది. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ షేర్ చేసిన kushboo సినీ పరిశ్రమకు చెందిన మహిళలు ధైర్యంగా ముందుకొచ్చి తమకు ఎవరైనా వేధింపులు బయటకు గురి చేస్తున్నారో చెప్పాలని, దానికోసమే ఈ హేమా కమిటీ రిపోర్ట్ అంటూ మరి ఉపయోగించబడిందని పేర్కొన్నారు. ఈ విషయంపై తన కూతురుతో కూడా మాట్లాడినానంటూ చెప్పిన kushboo బాధితులకు అందరి మద్దతు చాలా అవసరం అంటూ చెప్పారు. kushboo సమస్య ఎదురైన వెంటనే వాళ్ళు ఎదుర్కొనేందుకు మాట్లాడలేదు అంటూ చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి తమకు ఎదురైన వేధింపుల గురించి మాట్లాడే ధైర్యం అందరికీ ఉండదు కదా అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక తన తండ్రికి సంబంధించి చిన్నతనంలోనే ఆమెను వేధించారని, కాపాడాల్సిన ఆయనే నరకం చూపించారు అంటూ వివరించింది. ఈ దారుణాన్ని బయటకు చెబితే ఎందుకు అంత టైం తీసుకున్నావని చాలామంది గతంలో ప్రశ్నించారు. నిజమే, నేను ముందే మాట్లాడుండాలి, కానీ నేను ఫేస్ చేసిన వేధింపులు కెరియర్ బిల్డ్ చేసుకునే క్రమంలో జరిగిన వేధింపులు కాదని గుర్తించాలి అంటూ చెప్పుకొచ్చారు. చాలామంది మహిళలకి కుటుంబం నుంచి సరైన పద్ధతి ఉండదని అర్థం చేసుకోవాలి అంటూ వస్తున్నటువంటి చిన్న గ్రామాలకు చెందిన ఎంతోమంది అమ్మాయిలు ఆశ్రయాల్ని మొదట్లో మరి తుంచేస్తూ ఉన్నారంటూ ఫైర్ అయింది. ప్రస్తుతం kushboo హేమా కమిటీ నివేదికపై రియాక్ట్ అవుతూ చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. ఏంటి kushboo తన సొంత తండ్రి చేతిలో వేధింపులకు గురైందా అంటూ అసలేం జరిగి ఉంటుంది అంటూ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.